హైదరాబాద్ నుండి అయోధ్యకు పాదయాత్ర. రాముడికి బంగారు పాదుకలు. అయోధ్య నిర్మాణానికి 5 వెండి ఇటుకలు. యూపీ సీఎం యోగి ఆదిత్యకు బంగారు పాదుకల బహూకరణ. తండ్రి కల నెరవేర్చేందుకు పాదయాత్ర. ఇంకో వారం రోజుల్లో అయోధ్యకు. తండ్రి కల నెరవేర్చేందుకు ఓ కుమారుడు హైదరాబాద్ నుండి అయోధ్యకు పాదయాత్రతో బయలుదేరాడు. హైదరాబాద్కు చెందిన చల్లా శ్రీనివాస్ శాస్త్రి తండ్రి అయోధ్య కర్మసేవలో పాల్గొన్న రామభక్తుడు. రామభక్తులైన తండ్రి అయోధ్యలో రామమందిరం నిర్మాణం జరిగితే చూడాలన్నది కోరిక. కానీ తాను ఇప్పుడు లేనప్పటికీ తన తండ్రి కోరిక తీర్చాలన్నది చల్లా శ్రీనివాస్ శాస్త్రి తపన. అందుకోసం ఏకంగా శ్రీరాముని బంగారు పాదుకలతో పాటు అయోధ్య నిర్మాణానికి 5 వెండి ఇటుకలను సైతం తలపై మోసుకుంటూ పాదయాత్రగా బయలుదేరాడు. ఉత్తరప్రదేశ్కు చేరుకున్నాక సీఎం యోగి ఆదిత్యనాథ్కు బంగారు పాదుకలను సమర్పిస్తానని చల్లా శ్రీనివాస్ చెబుతూ, నిత్యం 30 నుండి 50 కిలోమీటర్లు నడుస్తున్నానని, ఇంకో వారం రోజుల్లో సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న అయోధ్యకు చేరుకుంటానని చెప్పారు. ఈ రామభక్తుని మహాపాదయాత్రను రామభక్తులు అభినందిస్తున్నారు.